రఘునాథ్ రెడ్డి. కాబట్టి వీళ్ళు ఏదైనా మాట్లాడితే విశ్వని విశ్వసనీయత, విఘ్నత ఉండాలి. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మత ఘర్షణలు జరుగుతాయనో లేకుంటే ఇంకా ఏదైనా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి రూట్ మార్చి మేము డీజిల్ లేకుండా, సౌండ్ లేకుండా, లైట్లు లేకుండా నిమజ్జనం చేసేవాళ్ళు అని. అదే పార్థన్న గారు వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే ఎవరైనా ఎంతైనా డీజిల్ పెట్టుకోండి, ఎంతైనా సౌండ్ పెట్టుకోండి, ఎంతైనా లైటింగ్ పెట్టుకోండి, నేను దగ్గరుండి ఎటువంటి ప్రజలకు ఎవ్వరికి ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఎవరికి కూడా అపకారం జరగకుండా అందరినీ ఒప్పించి మెప్పించి మీ అందరి సంతోషం కోసం గణేష నిమజ్జన కార్యక్రమాన్ని నేను చేపడతానని చెప్పి ముందుకొచ్చి ప్రజలందరికీ కూడా ముందుగానే ఈ విధంగా మనం చేయబోతున్నాం, అన్ని కులాల వారు అన్ని మతాల వాళ్ళు సహకరించండి అని చెప్పి ప్రజలందరినీ కూడా అన్ని కులాలు మతాలను ఒప్పించి అత్యంత అద్భుతంగా శోభాయమానంగా గణేష నిమజ్జన కార్యక్రమాన్ని చేసిండేది పార్థన్న గారు. కాబట్టి ఏదైనా విమర్శలు చేయాలనుకుంటే, మాట్లాడాలనుకుంటే సబ్జెక్ట్ ఏదైనా ఎంచుకోండి, సబ్జెక్ట్ మీద మాట్లాడండి తప్ప అదృష్టం కొద్ది గెలిచినాడు, ఏం అదృష్టం కొద్ది గెలిచడానికి ఏమన్నా ఆయన ఏం కష్టపడలేదా, ప్రజల్లోకి పోలేదా, మీరేమన్నా పోటీ చేయకుండా ఇంట్లో కూర్చున్నారా? ఏం లేదు కదా. మీరు కూడా పోటీ చేశారు, మీరు ప్రజల్లోకి వెళ్ళారు, ఆయన ప్రజల్లోకి వెళ్ళాడు. ఆయన ప్రజలను నమ్మినారు కాబట్టి, కష్టపడ్డాడు కాబట్టి ప్రజల్లో గెలిచాడు ఆయన. కాబట్టి విమర్శలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. అంతేకాకుండా ప్రతిసారి మాటి మాటికి మేము సహకరిస్తున్నాం, మేము సహకరిస్తున్నాం, మీరు ఆదోని పట్టణాన్ని అభివృద్ధి చేయంటున్నారు. కౌన్సిల్లోకి వెళ్తే మీరు ఎన్ని సబ్జెక్టులు పెండింగ్లో పెడుతున్నారో మీరు ఒకసారి చూసుకుంటున్నారా? ప్రతి సబ్జెక్టును ఎమ్మెల్యే గారు ఏదైనా సబ్జెక్ట్ పెట్టినారంటే దాన్ని పెండింగ్ పెడుతున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చి మిమ్మల్ని అందరినీ కన్విన్స్ చేస్తే తప్ప ఆ సబ్జెక్టు పాస్ కావడం లేదు. మీరేందుకు సహకరించేది? మీరు సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా మా పార్థన్న గారు ఆదోని అభివృద్ధి చేస్తూ చూపిస్తా అని చెప్పాడు, అదే చేస్తాడు. ఆ నమ్మకంతోనే మేము కూడా పార్థన్న గారితో నమ్ముతూ ఉన్నాం, పార్థన్న గారు అంటే వస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాటలు జాగ్రత్తగా మాట్లాడాలని మీకు ఈ సందర్భంగా సూచిస్తూ, నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బిజెపి నాయకులు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారము. నిన్న అన్న చంద్రకాంత్ రెడ్డి అన్న, తర్వాత వచ్చి మన వైస్ చైర్మన్ నరసింహులు గారు, తర్వాత వచ్చి రఘునాథ్ రెడ్డి, వీళ్ళందరూ కిషోరు, వీళ్ళంతా కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గురించి మాట్లాడారు. ఆ నిమజ్జనం గురించి ఒకరోజు ముందని ఎందుకోసం ఇచ్చారు, అదే పనిగా మాకు సాయిప్రసాద్ రెడ్డి గురించి మీరు పనిగా కట్టుకొని మీరు ఆ విమర్శిస్తూ ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటకు మేము యాక్షన్ తీసుకోవాలో మళ్ళీ మేము నవ్వుకోవాలో మాకు అర్థం కావడం లేదు. మొన్న ఎలక్షన్లో అయితే మళ్ళా ఆ వ్యక్తి కాదు ఈ వ్యక్తి కాదు, మళ్ళా కొత్త వ్యక్తి వస్తే మేము ఇంట్లో తడి చాపేసుకొని పనుకొని గెలుస్తామన్నారు.
ఆ మళ్ళా తర్వాత వచ్చి నానా రకాల విధాలుగా మాట్లాడినారు. మళ్ళా ఇప్పుడు తడిసాపు వేసుకొని పనుకున్న వ్యక్తి ఎవరో, మళ్ళా లక్కుతో గెలిచిన వ్యక్తి ఎవరో అది మీకే వదిలేస్తా ఉన్నాము. కానీ దయచేసి నరసింహులు గారు, వైస్ చైర్మన్ నరసింహులు గారు, మీకు మాట్లాడడానికి రాకుంటే ఇంకొక ఎప్పటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని మాట్లాడండి. ఒక మాట చెప్పబోతా ఉన్నాను. ఆ అదృష్టంతో లక్కుతో గెలిచిన వ్యక్తి మా పార్థసారథి అన్న గారు. అదృష్టంతో గెలిచినారో, డబ్బుతో గెలిచినారో, అధికారంతో గెలిచినారో ఆదోని ప్రజలకు తెలుసు. మా ఆరంజ్యోతి నగర్ ఆదోనిలో ఆరంజ్యోతి నగర్ మా వీధి ప్రజలకు తెలుసు. ఎందుకంటావు ఇంకొకసారి అడుగు చెప్తా ఉన్నా నేను. అధికారంతో గెలిచినారో లేదంటే డబ్బిచ్చి గెలిచినారో, కొన్నోడు ఉన్నాడు, కొనుక్కున్నోడు, అమ్మినోడు ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు, సాక్షులు ఉన్నారప్ప. ఇవన్నీ మాట్లాడేది అవసరం లేదు. ఆ ఒకటే సాయి ప్రసాద్ రెడ్డి మీద నిందించలే. ప్రజలకి నిమజ్జనం రోజు ఎట్లా చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే సారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదే విధంగా మీ మీద టార్గెట్ పెట్టి మాట్లాడాలనే ఉద్దేశం మా ఎమ్మెల్యేకి లేదు. మీరు అదే మనసులో పెట్టుకొని ఏమి మాట్లాడకపోవద్దండి, దయచేసి చెప్తా ఉన్నాను. అభివృద్ధి అభివృద్ధి అంటా ఉన్నారు. నేను మొన్న పోయిన ప్రెస్ మీట్ లో మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము చెప్పాము. ఒక ఆరు నెలల సంవత్సరం అయిన తర్వాత అడగడం మీకు పద్ధతి అనిపిస్తా ఉంటది. ఓన్లీ మూడు నెలలు అయింది ఎమ్మెల్యే మా గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ వచ్చి, మీరు అంతలోనే మీరు అంత తొందర పడతా ఉంటే అర్థం కావడం లేదు. గత ఇరవై పదహైదు సంవత్సరాల నుంచి పేరుకోపోయిన సమస్యలండి ఇవి. అది మీకు తెలుసు, అందరికి తెలుసు, ప్రజలకు తెలుసు. ఆ అంతేగాని ఊపిని విమర్శించాలని చెప్పేసి మీరు ఇట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఆదోని ప్రజలు పిచ్చోళ్ళేం కాదు మీ మాటలు నమ్మేదానికి. నరసింహులు గారు కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఒకటి, ఆ సాయి ప్రసాద్ రెడ్డి మీద టార్గెట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఆ మీకు అనుభవం లేదా అంటా ఉన్నారు. అయ్యా, ఆ మా ఎమ్మెల్యే సార్కు అనుభవం ఉంది, ఒక డాక్టరు, ఒక ఆదోని ప్రజలు ఏదైతే ఆయనకి ఆ ఆయన నమ్మి ఓటేసి గెలిపించిన ఒక ఎమ్మెల్యేయ్యా, సామాన్య వ్యక్తి కాదు, నీలాగా నాలాగా వ్యక్తి కాదయ్యా. అర్థం చేసుకోండి కొంచెము. ఎందుకోసం మాట్లాడుతున్నామంటే మేము కానీ మీ మీద విమర్శించాలని రావడం లేదు. మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నారో అర్థం కాలేదు. మీరు ఉండి ఏం చేసినారో ప్రజలకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో చేయాలని వచ్చే వ్యక్తిని మీరు ఇవన్నీ చేయడము, ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు. కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఒక సంవత్సరము ఆరు నెలలు వెయిట్ చేయండి. అభివృద్ధి చెప్పినాడు, చెప్పిన తర్వాత చేసి చూపించే వ్యక్తే పార్థసారథి గారు.
గత రాజకీయ ఎమ్మెల్యేలు అంటే ఎక్స్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వాళ్ళతో పాటు నేను పోటీ చేయడం చెప్తావడం లేదు. కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం ఒక రెండాళ్ళు ఓపికతో ఉండండి అయ్యా. అంతేగాని నువ్వు ఏదో మాట్లాడాలని చెప్పి మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడే దాని గురించి మీడియా ముందుకు రావాలనుకుంటే మేమేం చేయలేము అది. కానీ మీకు ఈ మాట చెప్పాలని చెప్పడం లేదు, కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. లేదు ఎందుకోసం మాట్లాడాలి మాట్లాడలేదు అంటుంటే ఇవన్నీ మాట్లాడుతూ పోతా ఉంటే మాకు టైం దొరకడం లేదు. ఎందుకంటే మీరు అంతా ఉన్నారు అభివృద్ధి చేయడం లేదు, ప్రజల కోసం మీరు చూడడం లేదు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి గత పోయినతూరి ఎలక్షన్ లో కానీ రెండు వేల ఇరవైలో కౌన్సిలింగ్ ఎలక్షన్ లో అప్పుడు మళ్ళా ఆయన అదేందో లాటరీ నంబర్ మాదిరిగా పెట్టి లాటరీ నంబర్ పెట్టి గెలిచిన కౌన్సిలర్లు ఎవరో, ఆ దౌర్జన్యం చేసి డబ్బు ఇచ్చి కొనుక్కున్న కౌన్సిలర్లు ఎవరో, ఆ మున్సిపల్ ఆఫీస్ వరకు పోయి కలిసి బీ ఫార్మ్ వేసి చింపేసిన కౌన్సిలర్లు ఎవరో అందరికి తెలుసయ్యా మాకు. ఆ ఆదోని ప్రజలు తిక్కోలేం కాదు, అందరు కండ కట్టినట్టు చూసినారు. దయచేసి చెప్తా ఉన్నాను, మా ఎమ్మెల్యే మీద మా మీద బురద జల్లడము మానుకోండి, దయచేసి చెప్తా ఉన్నాను. ఆ ఇలాంటి మళ్ళా రిపీట్ రిపీట్ అయితే మేము ఊరుకో ఉండేది పరిస్థితే లేదు. ఆ నా పేరు మల్లిక, బిజెపి నాయకురాలు.
గత రెండు రోజుల నుంచి.